ఓం సాయిరామ్. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాతి రాజా యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి భక్తులందరికీ గురువారం శుభాకాంక్షలండి. ఎవరైతే కనుక ప్రార్థనలు పెడుతూ ఉన్నారో శ్రద్ధ సబూరి అనే మాటలతో వాళ్ళందరి తరపున బాబా దగ్గర వేడుకోవడం అనేది జరిగిందండి. మీ అందరికీ కూడా మీ మీ కోరికలన్నీ కూడా తొందరగా తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అనంటే, బిడ్డ, నీ జీవిత భాగస్వామి గురించి నీకు తెలియని రెండు నిజాలు చెప్పబోతున్నాను. ఇది ఒక నిప్పు లాంటి నిజాన్ని కూడా చెప్పవచ్చు. నువ్వు ఏమాత్రమో నిర్లక్ష్యం చేయకుండా, ఆలస్యం చేయకుండా ఇప్పుడే విని తెలుసుకో తల్లి అని చెప్పి ఈ గురువారం నాడు బాబా ఇచ్చే సందేశం అండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చింది అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా బాబా గారి మాటలు వినడానికి ముందుగా మనం కొత్తగా సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే ఒక ఛానల్ స్టార్ట్ చేశామండి, శారీస్ బిజినెస్ కోసం. మీకు శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి, అంటే వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఈ నెంబర్కి మెసేజ్ మాత్రమే చేయండి. కాల్స్ ఆప్షన్ అనేది లేదండి. చాలామంది కాల్స్ చేస్తున్నారు, అది మనం పిక్ చేసి మాట్లాడే ఆప్షన్ లేదు. ఎందువల్లంటే చాలా కాల్స్ రావడం వల్ల మనం మాట్లాడడానికి కష్టమండి. అందువల్ల మీరు మెసేజ్ చేస్తే కనుక రిప్లై ఇవ్వడానికి నేను మ్యాక్సిమం ప్రయత్నిస్తున్నాను అనమాట. ఇంకా ఈ ఛానల్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి, అది కూడా చూడండి. మీకు శారీస్ నచ్చితే కనుక, ఈ ఛానల్ నచ్చితే కనుక ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా బాబా గారి మాటలను విందామండి. నిజంగా ఇప్పుడు ఎవరైతే కనుక ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో, అంటే ఒక హస్బెండ్ వైఫ్ మధ్య ఏదైనా ఒక మిస్అండర్స్టాండింగ్ వచ్చి, మన జీవిత భాగస్వామి అంటే ఆడవాళ్ళైనా కానివ్వండి, మగవాళ్ళైనా కానివ్వండి, ఎవరైనా ఎవరికైనా సరే ఇప్పుడు బాబా చెప్పే ఈ మాటలు అనేవి చాలా బాగా వర్తిస్తాయండి. ఇంకా వాళ్ళ గురించి మీకు తెలియని రెండు విషయాలండి. జీవిత భాగస్వామి అంటే ఇప్పుడు హస్బెండ్ ఎవరైనా జెంట్స్ చూస్తున్నారనుకోండి, వాళ్ళకి లేడీస్ గురించి అంటే ఇంట్లో వాళ్ళ వైఫ్ గురించి బాబా చెప్పబోయే రెండు నిజాలన్నమాట. అలాగే లేడీస్ చూస్తే కనుక వాళ్ళ హస్బెండ్ గురించి తెలుసుకోవాల్సిన రెండు నిజాలండి. ఇది నిజంగా అండి, మనం ఇప్పుడు ఎవరైతే ఒక గొడవ పడి ఒక మిస్అండర్స్టాండింగ్తో అసలు మన మళ్ళీ కూడా మనం కలుస్తామా లేదా అని ఒక డైవర్స్ వరకు కూడా వెళ్ళిపోయిన వాళ్ళు బాబాగారి సందేశాలని, బాబాగారి మాటల్ని వింటూ నిజంగా మేము మళ్ళీ కలిసామక్క, ఒక చిన్న గొడవే మాకు చాలా పెద్ద గొడవలాగా మారిపోయింది. కానీ బాబా మాకు ఖచ్చితంగా అదే టైంకి, అంటే మేము ఎలాంటి ఒక సిచ్యువేషన్లో ఉన్నామో అప్పుడు నాకు ఈ మెసేజ్ అనేది రావటం వల్ల నేను బాబా మాటల్ని ఆలకించి నా తప్పేంటో తెలుసుకొని నేను నా భర్తతో చేరడానికి ప్రయత్నించానక్క అని. అలాగే అండి, ఈరోజు బాబా చెప్పబోయే ఈ రెండు నిజాలండి మనకి వినడానికి కష్టంగా ఉన్నా కూడా మనందరము కూడా ఫాలో చేయవ చేయవలసిన రెండు విషయాలన్నమాట. అవి ఏంటి అని అంటే ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. అంటే హస్బెండ్ వైఫ్ మధ్య ఉన్న కథ అన్నమాట. అంటే ఎందుకు మనం కథ ద్వారా తెలియచేస్తున్నాం అనంటే మాటలతో చెప్పడం కంటే కథ ద్వారా తెలియచేస్తే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మనకి చాలా బాగా అర్థమవుతుంది కూడా. అలాగే బాబా భక్తులండి, ఇద్దరు కూడా బాబా భక్తులు. నిజంగా వీళ్ళిద్దరు love మ్యారేజ్ చేసుకున్నారండి. నేను చా మనం ప్రాక్టికల్గా ఏదైనా ఒక విషయాన్ని చూస్తున్నప్పుడు, అంటే అది మనం చెప్పాలి ఒక విషయాన్ని అని అనుకున్నప్పుడు ప్రాక్టికల్గా తెలిస్తేనే మనం చెప్పగలం ఎవరికైనా. అలాగే ఈ ఇద్దరు భార్యాభర్తల మధ్య, అంటే love మ్యారేజ్ చేసుకున్నారు వీళ్ళిద్దరూ కూడా, చాలా హ్యాపీగా ఉంటున్నారండి. నేను చూసి అనుకునేదాన్ని అనమాట వాళ్ళిద్దరిని చూసి, అబ్బా హస్బెండ్ వైఫ్ అంటే ఇలా ఉండాలి కదా, ఎంత అన్యోన్యంగా ఉన్నారు అని చెప్పి. అలాగా చాలా హ్యాపీగా ఉండేవాళ్ళండి. ఎలాంటి ఒక విషయాన్నైనా చాలా అండర్స్టాండింగ్తో మేనేజ్ చేయగలిగేవాళ్ళు. ఒకరోజు ఆ అమ్మాయి చాలా డల్గా ఉండటం, తను మన షాప్కి వచ్చేదండి. షాప్కి వచ్చినప్పుడు చాలా డల్గా నీరసంగా మాట్లాడుతూ ఉండేది. నేను ఎన్నోసార్లు అడిగాను, ఏమైందిరా ఏంటి అలా ఉన్నావు అని. అంటే ఏం లేదక్కా ఏం లేదక్కా అని చెప్పి తను చెప్పేది కాదు. నిజంగా నిజంగా అండి ఎలాంటి విషయాలు తను షేర్ చేయదనమాట. అలాంటప్పుడు తను ఒక విషయాన్ని నాకు చెప్పిందండి. అక్క మా ఆయన నా మీద సందేహపడుతున్నారు, నేను మళ్ళీ మళ్ళీ అడగడం వల్ల తను చెప్పిందనమాట. నేను ఎంత కరెక్ట్గా ఉండి ఆయనకి నమ్మకంగా ఉన్నా కూడా నా మీద సందేహపడుతున్నారక్క, నేను చెప్పిన మాటలు వినిపించుకోవడం లేదు. ఎక్కడికి వెళ్ళినా సరే ముందు చాలా బాగుండేవాళ్ళు, చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు సిక్స్ ఇయర్స్ అయిందండి వాళ్ళకి మ్యారేజ్ అయ్యి. ఆ తర్వాత కూడా పిల్లలు పుట్టిన తర్వాత ఇప్పుడు అతనికి అలా అనిపిస్తుంది అక్క, ఎందువల్ల నాకు అర్థం కావడం లేదు, పైగా మీకు బయట వాళ్ళ మాటలు వింటున్నారా, నాకేం అర్థం కావట్లేదు, ఏం చేయాలో తెలియటం లేదు అని తను బాధపడుతూ ఉందండి. నిజంగా అండి ఒక సందేహము అనేది ఎందువల్ల వస్తుంది? తన భాగస్వామి నిజంగా చాలా ప్రేమ అండి. ఇద్దరు కూడా love మ్యారేజ్ కంటే మామూలుగా ఎఫెక్షన్ అనేది మామూలు కంటే ఎక్కువగానే ఉంటుంది. అలా ఎక్కువగా ఉన్న వాళ్ళు ఒక చిన్న విషయం వల్ల possessive అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట ఇటువంటి టైంలో. ఇలా possessive వల్ల వాళ్ళకి ఒక సందేహం అండి. అంటే మన దగ్గర నుంచి అలాంటిది స పొసెసివ్నెస్ వల్ల వచ్చే గొడవలు అనేవి ఎందువల్ల ఉంటాయండి? వా వాళ్ళు విడిపోవాలని రావండి ఈ గొడవలు. ఎక్కడ విడిపోతారో, మనల్ని వదిలేసి వెళ్ళిపోతారేమో అని ఒక భయంతో ఆలోచించి వచ్చే గొడవలే కానీ ఇది నిజంగా విడిపోయే గొడవలు కాదు. కానీ ఆ మాటల వల్ల, గొడవల వల్ల వాళ్ళు విడిపోయే స్టేజ్కి వచ్చేస్తారనమాట. వాళ్ళు అలా అనేసరికి ఇతను నన్ను అనుమానిస్తున్నాడు, నేను కరెక్ట్గానే ఉన్నాను కదా అని చెప్పేసి తను అనుకుంటుందండి. అప్పుడు నేను ఒకే ఒక మాట చెప్పానండి. అమ్మ ఇలా మాట్లాడుతున్నప్పుడు ఆయనకి మీ మీద ప్రేమ అనేది ఎక్కువగా ఉంటుంది. మీకే తెలుసు, మనం చెప్పేదానికంటే ఐదారు సంవత్సరాలు మీరు ఆయనతో కాపురం చేశారు కాబట్టి మీ హస్బెండ్ గురించి మీకు తెలుసు, ఆయన ఎలా ఉంటున్నారు ఏంటి అని. మీ ప్రేమని వేరే వాళ్ళకి షేర్ చేసేస్తారేమో, ఆ ప్రేమని వా అర్థం చేసుకోకుండా అది ఒకవేళ మీరు దూరం అయిపోతారేమో అన్న ప్రేమతో అలా ఉన్నారే కానీ అలాంటి గొడవలు వచ్చినప్పుడు నువ్వు కొంచెం సైలెంట్గా ఉండడం అనేది మంచిది అని. కానీ తనేం చేసేది అంటే అండి, తను వాళ్ళ ఆయన ఏదైనా సరే అడిగినప్పుడు తిను కూడా వచ్చేసి ఆర్గ్యుమెంట్ చేస్తూ గొడవలు చేస్తూ, ఇన్ని రోజులు లేనిది ఎందుకు నన్ను సందేహిస్తున్నారు, ఇలా గొడవ పెట్టడం అనేది నాకు ఇష్టం లేదు అని చెప్పేసి తను మాటలు మా మాట మాట పెరిగి వాళ్ళ అమ్మగారింటికి కూడా వచ్చేసిందండి. అలా జరిగిన తర్వాత తనకి ఒకరోజు నా దగ్గరికి వచ్చి చెప్పిందనమాట, అక్క నేను ఇంకా అతనితో నేను కాపురం చేయలేను, కలిసి ఉండలేము అక్క, గొడవలు చాలా పెద్ద అయిపోయాయని. ఎప్పుడు కూడా అండి మనకి ఒక అండర్స్టాండింగ్ అనేది ఎప్పుడు ఉండాలి అంటే ఇలాంటి గొడవలు వచ్చే సమయంలోనే. మనకి నిజాలండి, మనకి భాగస్వామి అనేవాళ్ళు ఎప్పుడు కూడా మన మధ్య ప్రేమ అనేది ఎక్కువగా పెరుగుతూ ఉన్నప్పుడు, ఆ ప్రేమను వదులుకోలేనప్పుడే మనకి నిజమైన గొడవలు అనేవి వస్తూ ఉంటాయి. అటువంటి సమయంలోనే మనం జాగ్రత్తగా ఉండాలి. ఎదుటి వాళ్ళు కోప్పడుతూ ఉన్నప్పుడు మనం తగ్గడం అనేది మంచిది. అంతేగాని ఆర్గ్యుమెంట్ చేస్తే ఇంకా గొడవ అనేది ఎక్కువ అవుతుంది. అలా తన బా భర్త గురించి తను తెలుసుకోలేక ఏ రోజైతే వాళ్ళ అమ్మగారిని వదిలి అమ్మగారింటికి వెళ్ళిపోయిందో అప్పుడు నిజంగా అండి ఇంకా గొడవలు ఎక్కువైనాయి అన్నమాట. చాలా రోజులు అయిపోయింది, ఆరు నెలలు అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, మళ్ళీ అర్థం చేసుకుంటాడేమో ఒక ego వల్ల తను రాలేదు, ఇతను వెళ్ళి పిలవలేదనమాట. అలాగా వాళ్ళు ఒక సంవత్సరం చూసారు, రెండు సంవత్సరాలు చూసారు, వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఇంట్లో అండి వేరే మ్యారేజ్ చేయాలి అని. ఇలా దాని తర్వాత సిచ్యువేషన్ ఏంటి అని అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అందువల్ల ఎప్పుడైనా గొడవలు వచ్చినప్పుడు మనం అడ్జస్ట్ చేసుకోవడం అనేది మంచిది. నిజాలు అనేవి మనకి ఎవరికైనా సరే గొడవలు అనేవి వచ్చేటప్పుడు అందరికీ కూడా ప్లస్ మైనస్ ఉంటాయండి. ఆడవాళ్ళైనా సరే మా మగవాళ్ళకైనా సరే ప్లస్ మైనస్ ఉన్నట్టుగానే నిజంగా ప్రతి వాళ్ళకి కూడా అంటే నిజాలు రెండు నిజాలు ఉంటాయండి. ఏంటి అని అంటే ఒక possessive అనేది మనకి ఎప్పుడైతే కనుక ఎక్కువ అవుతుందో అప్పుడు అది సందేహంగా మారుతుంది. ఆ సందేహం అనేది తప్పు కాదండి. అది మనం అర్థం చేసుకొని అతనికి నమ్మేలాగా మనం చెప్పి ఉన్న చోట్లో ఇంచే మనం బయటకు వెళ్ళకూడదండి. వెళ్ళిపోయి కోపంతో మన అమ్మగారింటికి వెళ్ళిపోయి ఒకవేళ వెళ్ళినా ఒక నాలుగైదు రోజులు ఉండి మళ్ళీ వచ్చేయాలే కానీ మళ్ళీ అక్కడే ఉండేసరికి ఆ గొడవలు అనేవి పెద్దవైపోతూ ఉంటాయి. అందువల్ల వాళ్ళ మనసులో ఏముంది అని తెలుసుకోవాలి.
నిజంగా కొన్ని రోజుల తర్వాత ఈవిడ పొరపాటు పడిందండి. వాళ్ళ ఆయన తిరిగి రావడం అనేది జరిగింది, ఆవిడని తీసుకెళ్ళడం అనేది జరిగింది. నిజంగా అండి ఆ రెండు నిజాలు అనేవి ego అండి. ego అనేది ఏమాత్రము కూడా ఇలాంటి ఒక సందర్భంలో భాగస్వామి మన మ్యారేజ్ అయిన తర్వాత ego అనేది అస్సలు పనికిరాదండి. అంతేకాకుండా possessiveness కూడా అంతే తప్పనమాట. possessiveness మన భార్య మీద మనకు నమ్మకం ఉన్నప్పుడు మన మనల్ని వదిలి ఎక్కడికి వెళ్ళిపోతుందండి. అందువల్ల అలాంటి రెండు విషయాల్లో కూడా ఒక possessiveness వల్ల కానీ ego వల్ల కానీ గొడవలు రావడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ రెండు నిజాలు, ఈ రెండు విషయాలు కనుక మనం అర్థం చేసుకోగలిగితే నిజంగా మన జీవితంలో మనం ఎంతవరకు అడ్జస్ట్ చేసుకుంటూ మన లైఫ్ని సాఫీగా రన్ చేయొచ్చండి.
మీరు ఏమంటారండి? నాకు కమెంట్స్లో కూడా తెలియచేయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. ఇలాంటి గొడవల్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత మనకు అనిపిస్తుందండి, ఒకవేళ మనదే తప్పేమో, మనం వెళ్ళి మాట్లాడాలి అని. ఖచ్చితంగా వెళ్ళి మాట్లాడండి ఫ్రెండ్స్, వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. ఇంకెప్పుడు మీ చేయి వదలడానికి కూడా ప్రయత్నించరండి. ఇంకా చాలామంది కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా మన ఛానల్ వీడియోస్ని షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. సాయిరామ్.